Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే జూన్ నెలకు ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. అయితే జూన్ నెలలో మనకు పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే వీరికి మాత్రం 4000, వీరికి మాత్రం మనకేంటంటే 11,000, అలాగే మనకు డ్వాక్రా మహిళలు కూడా అయితే 4500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఇది ఎవరికి ఇవ్వబోతున్నారు ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మీరు తప్పనిసరిగా ఈ ఒకటి చూపిస్తే కనుక ఈ పద్ధతిలో మీకు పెన్షన్లు అనేవి పంపిణీ అయితే చేస్తారండి. అయితే మనకు దానికి సంబంధించిన పూర్తి విధి విధానాలను అయితే విడుదల చేశారు. పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాల్లోకైతే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి అనగా మనకు జూన్ నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి కొన్ని శుభవార్తలు అయితే వచ్చాయండి. అయితే మనకు పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే వీరికి మాత్రం 4000 రూపాయలు, అలాగే వీరికి మాత్రం 11,000 రూపాయలు, అలాగే వీరికి మాత్రం ఏంటంటే మనకు డ్వాక్రా మహిళలు కూడా 4500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఇది ఎవరెవరికి ఇస్తారు, ఏ కారణం చేత ఇస్తారు, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏంటంటే 4000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నట్టుగా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇది నిజమేనండి. అయితే మనకు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎలక్షన్స్ సంబంధించినటువంటి మనకు పోలింగ్ అనేది జరిగింది కాబట్టి నెక్స్ట్ మనకు లెక్కింపు జరుగుతుంది కాబట్టి లెక్కింపు తర్వాత మనకు ప్రభుత్వం అనేది ఏర్పడుతుంది. మనకు టీడీపీ పార్టీ మనకు అనౌన్స్మెంట్ చేశారంటే, టీడీపీ పార్టీ ఏం చెప్తున్నారంటే మా యొక్క టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు జూన్ నెల నుండి పెన్షన్లు అనేవి 4000 రూపాయలు అయితే మీకు పంపిణీ అయితే చేస్తామని చెప్పేసి ప్రకటించారు. అలాగే వృద్ధులకు ఎవరైతే ఉన్నారో వృద్ధులు వాళ్లకు సో 4000 ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమందికి పెన్షన్ అనేది ఇస్తామని, సో ఎవరికి తొలగించామని చెప్పేసి కూడా అయితే మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. అలాగే మనకు వీరికి మాత్రం అయితే 11,000 వరకు అయితే పెన్షన్ అయితే ఇస్తామని చెప్పేసి చెబుతున్నారండి. సో ఎవరికి ఇస్తారంటే ఎవరైతే కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉన్నారో అలాంటి వాళ్లకు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మనకు 10,000 అయితే ఇస్తున్నారండి. ఇప్పుడు మనకు ఏంటంటే నార్మల్గా వృద్ధులకు పెన్షన్ వచ్చేసి 3,000 రూపాయల వరకు అయితే పెన్షన్ అయితే అందిస్తూ ఉన్నారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఈ 3,000ను 4,000గా, అలాగే ఆ 10,000ను 11,000గా, అంటే ఒక 1,000 ఎగస్ట్రాగా పెంచి మనకు పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి కూడా మన యొక్క టీడీపీ పార్టీ అయితే డిసైడ్ అయితే అయ్యారు. అయితే అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ పెన్షన్లకు సంబంధించి ఎవరికైతే పెన్షన్లు ఆగిపోయాయో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే పెన్షన్లు పెంచి మేము ఇస్తామని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారండి. అలాగే డ్వాక్రా మహిళలు కూడా ఈ లిస్టులో అయితే ఉన్నారండి. సో డ్వాక్రా మహిళలకు ఎలా ఇస్తారు, ఎవరికి ఇస్తారు, దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే ఇది 4500 అందరికీ రాదండి. సో మనకు కొంతమందికే ఇస్తారు. సో ఎవరికి ఆ కొంతమంది ఎవరు ఏంటి దానికి సంబంధించి కూడా తెలియజేస్తానండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు డ్వాక్రా గ్రూపుల్లో ఉండడానికి మ్యాక్సిమం 60 ఇయర్స్ వరకే టైం అయితే ఇస్తున్నారండి. సో 60 సంవత్సరాలు నిండిన తర్వాత డ్వాక్రా గ్రూప్ నుండి వైదొలగాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకు 60 సంవత్సరాల వరకు మనమే ఆ డ్వాక్రా గ్రూపుల్లో ఈ అభయహస్తం అనే పథకం ద్వారా ఏంటంటే ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు ఈ విధంగా అభయహస్తం పథకానికి సంబంధించి ప్రతి నెల అయితే కడుతూ వస్తూ ఉంటారండి. అయితే ఈ అభయహస్తం పథకానికి సంబంధించి మనకేంటంటే 60 సంవత్సరాల వరకు చెల్లిస్తూ ఉంటారు. సో ఈ విధంగా ఎవరైతే చెల్లిస్తూ ఉంటారో చెల్లిస్తూ మనకు 60 సంవత్సరాలు నిండిన తర్వాత మనకు డ్వాక్రా గ్రూపుల నుండి ఎవరైతే తొలగించబడతారో అలాంటి వాళ్ళకి ఏంటంటే అభయహస్తం పథకం కింద ప్రతి నెల 500 రూపాయలు పెన్షన్ అనేది ఇస్తారండి. అయితే గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే అంటే మనకు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు ఏంటంటే మనకు ఈ డ్వాక్రా మహిళకు సంబంధించినటువంటి పెన్షన్ కానీ లేదంటే కనుక మనకు మెయిన్ పెన్షన్ కానీ ఏదో ఒకటి ఇచ్చేవారు. అయితే మనకు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు పెన్షన్లు అయితే ఇస్తున్నారండి. అయితే మనకు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇప్పుడు ఏంటంటే 500 రూపాయలు పెన్షన్ అయితే ఇస్తున్నారు కాబట్టి సో ఈ పెన్షన్ 500 రూపాయలు ప్లస్ ఇప్పుడు ఏంటంటే ఈ 4000 చేస్తే కనుక అంటే వీళ్ళు 60 సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ యాక్చువల్లీ మళ్ళీ పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాలి కాబట్టి ఈ 4000 ప్లస్ 500 4500 రూపాయలు అయితే వీళ్ళకు పెన్షన్ అయితే వస్తుంది. అలాగే ఈ డ్వాక్రాకు సంబంధించి అభయహస్తం పథకానికి సంబంధించి పెన్షన్లకు సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే కనుక తప్పనిసరిగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాలకు ఇప్పుడు ఏంటంటే మనకు నెక్స్ట్ వైసీపీ ప్రభుత్వం వస్తే గ్రామ మరియు వార్డు సచివాలయాలు అయితే ఉంటాయి. ఒకవేళ రాకపోతే కనుక మనకు అవి అయితే ఉండవండి. అయితే మనం తప్పనిసరిగా మనము పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకుంటే 72 గంటల్లోనే ఈ పెన్షన్ అయితే మంజూరు చేస్తామని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం ఇప్పుడైతే ఒక రూల్ అయితే ఉంది. అయితే మనకు నెక్స్ట్ గవర్నమెంట్ ఏదైతే వస్తుందో ఆ గవర్నమెంట్కి తగినట్టు మళ్ళీ మనకు రూల్ అనేది ఉంటుందండి. అలాగే మనకు ఈ పెన్షన్లకు సంబంధించి మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ వృద్ధులకు సంబంధించి 4000 రూపాయలు, వికలాంగ సంబంధించి వాళ్ళు కూడా పెన్షన్ అయితే పెంచుతారండి. ఇప్పుడు ఏదైతే పెన్షన్ ఇస్తున్నారో ఆ పెన్షన్కి ఒక 1000 రూపాయలు అయితే యాడ్ చేసి ఆ పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ 4000, సో 11,000 ప్లస్ ఏంటంటే ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఏంటంటే మళ్ళీ మేము అధికారంలోకి వస్తే సో ఈ వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో ఇప్పుడు మనకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మనకేంటంటే వాలంటీర్లు ప్రతి నెల ఇళ్ల దగ్గరకు వచ్చి మన యొక్క తలుపు కొట్టి మన యొక్క పెన్షన్ అనేది అందించి వెళ్తూ ఉన్నారండి. అయితే మళ్ళీ మేము అధికారంలోకి వచ్చినా కానీ ఈ వాలంటీర్లకు సంబంధించినటువంటి వ్యవస్థను మేము పెడతాము, మేము తొలగించము అని చెప్పేసి కూడా అయితే మన యొక్క టీడీపీ పార్టీ అయితే చెబుతున్నారండి. అయితే మనకు ఈ వ్యవస్థ ఉంటే కనుక ప్రజలకు చాలా వరకు సేఫ్టీ అని చెప్పేసి మా యొక్క ప్రభుత్వం, మా యొక్క పార్టీ అనేది గుర్తించిందని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో ఈ వ్యవస్థను తొలగించే సమస్య లేదని చెప్పేసి కూడా అయితే మన యొక్క టీడీపీ పార్టీ అయితే చెబుతున్నారు. అలాగే వైసీపీ ప్రభుత్వానికి సంబంధించి చూసుకున్నట్లయితే వైసీపీ ప్రభుత్వం అయితే పెన్షన్లకు సంబంధించి అంత భారీగా ఏం పెంచలేదండి. ఇప్పుడు మనకి ఏదైతే 3000 రూపాయలు ఇస్తున్నారో సో ఆ 3000 రూపాయలని 500 అయితే యాడ్ చేశారు. అంటే 3500 రూపాయలకి అయితే ఇస్తారు. అయితే ఈ 3500 రూపాయలుగా ఇస్తే కనుక మనకు ఈ 500 రూపాయలు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇవ్వరండి. అయితే మనకు అధికారంలో ఉండాలంటే ప్రభుత్వము ఒక 5 సంవత్సరాల వరకు అయితే కొనసాగాలి. కాబట్టి వచ్చిన 3 సంవత్సరాల వరకు అయితే అధికారంలోకి అయితే వస్తారు. కాబట్టి ఈ అధికారంలో ఉన్నప్పుడు 3 సంవత్సరాలు 3000 రూపాయలే పంచుతారు. మళ్ళీ మనకు 4వ సంవత్సరం నుండి ఒక 250 రూపాయలు, 5వ సంవత్సరంలో ఒక 250 రూపాయలు, టోటల్గా 500 రూపాయలు. అంటే 3500 రూపాయలు ఎండింగ్, అంటే 5వ సంవత్సరం ఎండింగ్కి 3500 రూపాయలు అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే మనకు వైసీపీ ప్రభుత్వం ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి అయితే పెంచారు. అయితే మేము పెన్షన్లు అనేవి దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఏపీలోనే టాప్లో అయితే ఉన్నాయని చెప్పేసి కూడా అయితే సీఎం జగన్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకు ఈ 500 పెంచారు కదా, సో మనకు ఈ కిడ్నీ బాధితులు, తలసేమియా, సో ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏంటంటే ఒక 500, అంటే ఇప్పుడు వాళ్ళకి ఎంత ఇస్తున్నారు, 10,000 ఇస్తున్నారు కాబట్టి ఒక 500, 10,500 వరకు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎవరైతే వికలాంగులు ఉన్నారో వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ఎంతైతే ఇస్తున్నారో 500 ఎగస్ట్రా చేసి వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక పెన్షన్ అనేది ఒక్కరికి పెంచారనుకోండి అందరికీ పెంచాల్సి అయితే ఉంటుంది. ఒకరికి పెంచి ఒకరికి పెంచకుండా ఇంకొకరికి పెంచకుండా ఉంటే కనుక అది సరికాదు కాబట్టి అందరికీ పెరుగుతుంది. అయితే ఈ పెంచినటువంటి పెన్షన్లు కూడా ఈ విధంగా అయితే ఇస్తామని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే చెబుతున్నారు. అలాగే మా ప్రభుత్వం చెప్పేది ఏదైతే చెప్తామో అది అమలు చేసి తీరుతామని చెప్పేసి చెప్పారు. అలాగే మనకు ఈ పెన్షన్లకు సంబంధించి మళ్ళీ మేము గెలిచిన తర్వాత మళ్ళీ ఏదైతే వాలంటీర్లతో మీకు ఇళ్ల దగ్గరికి పెన్షన్ పంపిస్తున్నామో అదేవిధంగా పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. సో మేము ఏది రూల్ కూడా చేంజ్ చేయము, సేమ్ టు సేమ్ రూల్స్ అనేది ఉంటాయి. సో ఇప్పుడు ఏదైతే మేము పెన్షన్ ఇస్తున్నామో సో ఎంతమందికి అయితే ఇళ్లలో ఇస్తున్నామో అంతమందికే పెడతాం, మళ్ళీ ఏం రిమూవ్ చేయమని చెప్పేసి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు మేనిఫెస్టో విడుదల చేసేటప్పుడు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా మనకేంటంటే ఈ విధంగా అప్డేట్ అయితే వచ్చింది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.